Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము మోడర్న్ హిస్టరీలో భాగంగా సో మనకు బాగా రిపీట్గా వస్తున్నటువంటి క్వశ్చన్లు వస్తున్నటువంటి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు గురించి గతంలో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో అందులో భాగంగా మనం ఇక్కడ గమనించినట్లయితే సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు తక్షణ కారణం ఏమిటి? సో ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకి తక్షణ కారణం ఏమిటి అంటే ఆవు అదేవిధంగా సో పంది క్రొవ్వుతో చేసినటువంటి ఎన్ఫీల్డ్ రైఫిల్స్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పశ్చిమ బెంగాలులోనే సో బరక్పూర్ రెజిమెంటులో తిరుగుబాటు చేసి ఆంగ్లేయులపై కాల్పులు జరిపింది ఎవరంటే మనకు మంగల్ పాండేగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ అంటే ఇక్కడ సో ఇక్కడ మనం నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే మంగల్ పాండేతో ఉరి తీయబడిన మరొక సైనికుడు ఎవరు? సో ఎవరు మనకి ఇక్కడ సో ఈశ్వరి పాండేగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో తిరుగుబాటు సో సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు ప్రారంభమైంది? సో ఎప్పుడు మనకు ప్రారంభమైందంటే పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సిపాయిలు వధించిన సో వధించిన ఎర్రకోటలోనే బ్రిటిష్ రెసిడెంట్ అధికారి ఎవరు? ఎవరు మనకి ఇక్కడ సో సైమన్ రిప్లీగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే సో ఢిల్లీలో చ ఎర్రకోటను స్వాధీనం చేసుకొని సిపాయిలు ఏ మొఘల్ చక్రవర్తిని షెహన్షా ఈ హిందుస్థాన్ అని ప్రకటించారు? సో ఎవరు ఎవరిని అంటే మనకి ఇక్కడ ఇక్కడ మనకి ఇక్కడ మొఘల్ చక్రవర్తి అయినటువంటి రెండవ బహదూర్ షాని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో ఢిల్లీ తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరంటే మనకు Bakht Khan. So next question కనుక గమనించినట్లయితే ఇక్కడ మనము ఢిల్లీ సో ఢిల్లీ తిరుగుబాటును అణుచుటకు వచ్చినటువంటి ఏ ఏ ఏ బ్రిటిష్ అధికారిని మొదట చంపడం జరిగిందంటే మనకు general Nicholson. So general Nicholson okay general so Nicholson అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో ఢిల్లీ తిరుగుబాటును అణచివేసిన బ్రిటిష్ అధికారి ఎవరు? సో ఢిల్లీ తిరుగుబాటును అణచివేసినటువంటి సో బ్రిటిష్ అధికారి ఎవరంటే మనకు జనరల్ హాడ్సన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఏ మొఘల్ చక్రవర్తిని ఏ మొఘల్ చక్రవర్తిని రంగూన్ లేదా సో రంగూన్ సో గతంలో ఏమంటాం మనం బర్మా అంటాం, ఈ రంగూన్ కర్మాగారంలో బంధించారు అంటే బ్రిటిష్ వారు రెండవ బహదూర్ షా. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో ఈ బహదూర్ షా రంగూన్ జైలులో ఎప్పుడు మరణించాడు? చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు మరణించాడు మనకు పద్దెనిమిది వందల అరవై రెండులో మరణించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే నానా సాహెబ్ అసలు పేరేమిటి? సో నానా సాహెబ్ వచ్చేసరికి అసలు పేరేంటే మనకి ఇక్కడ సో దొండ పండుగ మనం గుర్తుపెట్టుకోవాలి. సో దొండు పండిత్ అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ నానా సాహెబ్ ఎవరి యొక్క కుమారుడు అని అడుగుతున్నాడు. సో నానా సాహెబ్ ఎవరి యొక్క కుమారుడు మనకు సో పీష్వ అయినటువంటి రెండవ బాజీ బాజీరావు యొక్క కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకి ఇక్కడ కాన్పూర్లో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు? కాన్పూర్లో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది అంటే మనకు నానా సాహెబ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే కాన్పూర్లో నానా సాహెబ్ తర్వాత తిరుగుబాటును కొనసాగించింది ఎవరంటే మనకు తాంతియా తోపే, అదేవిధంగా మనం అజీముల్లాగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే ఇక్కడ మనకు కాన్పూర్లో తిరుగుబాటును అణచివేసింది ఎవరు? కాన్పూర్లో తిరుగుబాటును అణచివేసింది ఎవరంటే మనకు జనరల్ క్యాంప్ బెల్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే జనరల్ క్యాంప్ బెల్కు కాన్పూర్లో తిరుగుబాటుకు అణచివేటకు సహకరించినటువంటి సైనిక రెజిమెంట్ ఏంటంటే మనకు ఇక్కడ గోర్ఖా సైనికులను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కాన్పూర్ తిరుగుబాటును అణచివేయడంతో నానా సాహెబ్ ఎక్కడికి పారిపోయాడు? సో కాన్పూర్ సో కాన్పూర్ తిరుగుబాటును అణచివేయడంతో సో నానా సాహెబ్ ఎక్కడికి వెళ్ళారంటే నేపాల్కి వెళ్ళినట్లు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఝాన్సీ లక్ష్మీబాయికి మద్దతు పలికిన సైనికులకు సో ఝాన్సీ లక్ష్మీబాయికి మద్దతు పలికి సైనికులను పంపినటువంటి నానా సాహెబ్ జనరల్ ఎవరంటే మనకి ఇక్కడ తాంతియా తోపేగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఈ తాంతియా తోపేను మోసం చేసి అతనిని బ్రిటిష్ వారికి పట్టించినటువంటి అతని స్నేహితుడు ఎవరంటే మనకు మాన్ సింగ్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే లక్నో సో లక్నో లేదా దీన్ని ఏమంటే అవధ్ అంటాం. లక్నో లేదా అవధ్లో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరంటే మనకు బేగం హజ్రత్ మహల్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బేగం హజ్రత్ మహల్ ఎవరి యొక్క భార్య అంటే మనకు వజీద్ అలీసా. అంటే మనకి ఇక్కడ ఇక్కడ మనకు వజీద్ అలీసా యొక్క భార్య మనకి ఎవరు? బేగం హజ్రత్ మహల్ అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకు ఈ బేగం హజ్రత్ మహల్ యొక్క కొడుకు కుమారుడు ఎవరని అడుగుతున్నాడు. ఎవరు మనకి ఇక్కడ? సో బిల్జిస్ ఖాదర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే లక్నోలో తిరుగుబాటు అణచివేసినటువంటి బ్రిటిష్ జనరల్ ఎవరు మనకి ఇక్కడ? సో జనరల్ క్యాంప్ బెల్గా మనం గుర్తుపెట్టాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కాన్పూరు అదేవిధంగా లక్నోలో సో ఈ రెండింటి చోట్ల జరిగినటువంటి తిరుగుబాటు అణచివేసినటువంటి బ్రిటిష్ అధికారి వచ్చేసరికి మనకి ఎవరు? జనరల్ క్యాంప్ బెల్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అవధులో చంపబడిన బ్రిటిష్ జనరల్ ఎవరు మనకు? హెన్రీ లారెన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే లక్నో లేదా అవధులో తిరుగుబాటు అణచివేయడంతో బేగం హజ్రత్ మహల్ ఎక్కడికి పారిపోయారు? ఎక్కడికి పారిపోయారు అంటే నేపాల్కి పారిపోయినట్లుగా మనం గుర్తుపెట్టాలి. ఇక్కడ మనం ఇద్దరు ఇద్దరిని బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇద్దరు ఇద్దరు వ్యక్తులు సరే మనకు సో నేపాల్ పారిపోవడం జరిగింది. ఎప్పుడు మనకు సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సందర్భంగా. ఇక్కడ మనకి ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో తిరుగుబాటు సందర్భంగా బేగం హజ్రత్ మహాలు అదేవిధంగా మనకి ఇక్కడ ఎవరు మనకి ఇక్కడ నానా సాహెబ్ ఇద్దరు కూడా మనకు ఈ తిరుగుబాటు అణచివేయడంతో బ్రిటిష్ వారు ఎక్కడికి పారిపోయారంటే నేపాల్కి పారిపోయినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనకు నానా సాహెబ్ వచ్చేసరికి కాన్పూర్, అదేవిధంగా మనకి ఇక్కడ వచ్చేసరికి బేగం హజ్రత్ మహల్ వచ్చేసరికి సో లక్నో నుండి మనకు తిరుగుబాటు చేసినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే ఝాన్సీ తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు? ఝాన్సీలో తిరుగుబాటు నాయకత్వం వహించింది ఎవరు మనకి ఇక్కడ? సో మనకు లక్ష్మీబాయిగా గుర్తుపెట్టుకోవాలి. సో లక్ష్మీబాయి ఎవరి యొక్క భార్య అని అడుగుతున్నాడు. లక్ష్మీబాయి ఎవరి యొక్క భార్య అంటే మనకు గంగాధరరావు గంగాధరరావు యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే లక్ష్మీబాయి అదేవిధంగా తాంతియా తోపే సైనికులు కలిసి సో ఆఫ్ఘన్ పఠాన్ల సహకారంతో దేన్ని ఆక్రమించారని మనకు గ్వాలియర్ ఆక్రమించారు. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. సో గ్వాలియరు సో లక్ష్మీబాయి అదేవిధంగా తాంతియా తోపే కలిసి ఎవరి సహాయంతో మనకి ఇక్కడ ఆక్రమించారంటే మనకు ఆఫ్ఘన్ పఠాన్ల సహాయం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అర్రా లేదా దీన్ని మనం ఏమంటే జగదీష్పూర్ అంటాం. ఈ రెండు ఎక్కడ ఉన్నాయి ప్రజెంట్? ఈ రెండుగా పిలువబడే ప్రదేశాలు ఎక్కడ ఉంటే మనకు బీహార్లో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలంటే మనకు బీహార్లో ఉన్నటువంటి అర్రా లేదా జగదీష్పూర్ ప్రాంతంలో తిరుగుబాటుకు నేతృత్వం వహించింది ఎవరంటే మనకు కున్వర్ సింగ్ గా గుర్తుపెట్టుకోవాలి. ఈ కున్వర్ సింగ్ యొక్క వయసు మనకి ఎంత చాలా వృద్ధుడండి. సో ఇతను మనకు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో అత్యంత వృద్ధుడైనటువంటి వ్యక్తి ఎవరంటే మనకు ఇక్కడ కున్వర్ సింగ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కున్వర్ సింగ్ యొక్క వయసు ఎంత ఉంది మనకు దాదాపుగా ఎనభై సంవత్సరాలు ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఎక్కడి నుంచి మనకు తిరుగుబాటు చేశారంటే మనకి ఇక్కడ అర్రా లేదా జగదీష్పూర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ అంటే మనకు ఈ అర్రా లేదా జగదీష్పూర్లో తిరుగుబాటు అణచివేసిన వ్యక్తి ఎవరు? మనకు టేలర్ టేలర్ మరియు అయ్యర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో ఫై సో ఫైజాబాద్, సో ఇక్కడ ఎక్కడుంది ఫైజాబాద్? యూపీలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫైజాబాద్లో తిరుగుబాటుకు నాయకత్వం వహించిన వ్యక్తి వచ్చేసరికి సో మౌలి అహ్మదుల్లా అండి. ఈ మౌలి అహ్మదుల్లా ఎక్కడి నుంచి వచ్చి మనకి ఇక్కడ ఫైజాబాద్లో తిరుగుబాటు చేశారంటే మద్రాస్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఈ ఫైజాబాద్ తిరుగుబాటు అణచివేసినటువంటి పుల్వాన్ రాజు ఎవరంటే మనకు జగన్నాథ్ సింగ్ అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కాలంలో ఆంగ్లేయ ఆంగ్లేయులకు మద్దతు పలికినటువంటి వారిని సో బ్రేక్ వాటర్స్గా బ్రేక్ వాటర్స్గా పేర్కొన్న బ్రిటిష్ గవర్నర్ జనరల్ అంటే మనకు కానింగ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కాలంలో మనకు భారత సో భారత సో మనకు బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరంటే మనకు కానింగ్. ఈ కానింగ్ ఏమన్నాడంటే ఎవరైతే మనకు సో ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కాలంలో బ్రిటిష్ వారికి లేదా ఆంగ్లేయులకు సహకరించినటువంటి వ్యక్తులను ఏమన్నారంటే ఇతను సో బ్రేక్ వాటర్స్గా అభివర్ణించినట్టుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఏ చట్టం ప్రకారము సో భారతదేశంలో ఈస్ట్ ఇండియా పాలన అంతమైంది? చాలా చాలా ఇంపార్టెంట్. ఏ చట్టము? సో పద్దెనిమిది వందల యాభై ఏడు నవంబర్ ఒకటి వచ్చినటువంటి సో భారత ప్రభుత్వ చట్టం ద్వారా మనకు ఈ సో ఈ ఈ చట్టం ద్వారా మనకు సో మనకు ఏ పాలన మనకు అంతమైందంటే మనకు ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన యొక్క సో పాలన అంతమైనట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో భారతదేశము బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగమని సో గవర్నర్ జనరల్ కానింగ్ ఎక్కడి నుంచి ప్రకటించాడు? చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి మనకు అలహాబాద్, సో దీన్నే మనం ఏమంటామంటే అలహాబాద్ దర్బార్ ప్రకటన అంటామండి. అంటే ఎక్కడి నుంచి సో ప్రకటించాడంటే మనకు సో అలహాబాద్ దర్బార్ దర్బార్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో భారతదేశం యొక్క పరిపాలనకు ఎంతమంది సభ్యులతో కూడినటువంటి ఇండియా కౌన్సిల్ ఏర్పాటు చేయడం జరిగిందంటే మనకు పద్దెనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ పద్దెనిమిది మందికి ఎవరు అధ్యక్షుడిగా ఉంటారంటే మనకు so British secretary of states అంటారు దీన్ని. సో అంటే మనకి ఇక్కడ ఇప్పుడే మనం చెప్పుకున్నాము, ఇక్కడ నుంచి మనకు సో భారతదేశాన్ని పరిపాలించటకు పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి కౌన్సిల్ ఏర్పడడం జరుగుతుంది. ఈ పదిహేను మంది కౌన్సిల్కు ఎవరు అధ్యక్షత వహిస్తారంటే మనకు ఎవరు మనకు బ్రిటిష్ సెక్రటరీ ఆఫ్ స్టేట్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో మొట్టమొదటి ఓకే బ్రిటిష్ సెక్రటరీ ఆఫ్ స్టేట్స్కి ఎవరు నియమించారంటే మనకు చార్లెస్ వుడ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుపై the great rebellion అనే పుస్తకాన్ని రచించిన వ్యక్తి మనకి ఎవరంటే మనకు అశోక్ మెహతాని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును డిజ్రాయిల్ సో డిజ్రాయిల్ ఏమని వ్యాఖ్యానించాడంటే మనకు జాతీయ తిరుగుబాటు అని వ్యాఖ్యానించాడని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఇక్కడ సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును సో భారతదేశ ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అని సో వ్యాఖ్యానించిన వ్యక్తులు ఎవరంటే మనకి ఎవరు మనకు విడి సావర్కర్, అదేవిధంగా మనకు కార్ల్ మార్క్స్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో పద్దెనిమిది వందల తిరుగుబాటును సో సో సిపాయి తిరుగుబాటు అని వ్యాఖ్యానించింది ఎవరంటే మనకు సై సయ్యద్ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును నల్ల జాతి వారు అదేవిధంగా తెల్ల జాతి వారికి వ్యతిరేకంగా జరిగిన యుద్ధం అని వ్యాఖ్యానించింది ఎవరంటే మనకు కాయగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును తిరుగుబాటును అనా సో అనాగరిక ప్రజలకు అదేవిధంగా నాగరిక ప్రజలకు మధ్య జరిగినటువంటి యుద్ధం అని వ్యాఖ్యానించిన వ్యక్తి వచ్చేసరికి మనకు హోమ్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో మంగల్ పాండే అదేవిధంగా ఈశ్వరి పాండే ఎన్నవ బరాక్పూర్ సో పటాలలో పనిచేశారంటే మనకు ముప్పైవ రెజిమెంట్ అని గుర్తుపెట్టు ముప్పై నాలుగవ రెజిమెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో మంగల్ పాండే చే సో చంపబడినటువంటి ఆంగ్లేయ సైనిక అధికారి ఎవరంటే మనకి ఎవరు మనకి ఇక్కడ లెఫ్టినెంట్ బాగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ మనకు చాలా చాలా important examination point of view ఏంటంటే సో పద్దెనిమిది వందల యాభై ఆరు నాటి సైన్యంలో బ్రిటిష్ మరియు భారతీయుల సో భారతీయుల నిష్పత్తి వరుస క్రమంలో కానీ గమనించినట్లయితే ఎంత మనకు సో బ్రిటిష్ వారు ఎంతమంది నలభై ఏడు మంది ఉంటే సో భారతీయులు వచ్చేసరికి ఎంతమంది ఉన్నారు, రెండు లక్షల మంది ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సాధారణ సేవల చట్టాన్ని సాధారణ సేవల చట్టాన్ని కానింగ్ ఎప్పుడు తీసుకొచ్చారంటే మనకు పద్దెనిమిది వందల యాభై ఆరులో తీసుకొచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ అంటే మనకి ఇక్కడ సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో పాల్గొనని సైన్ పాల్గొనని పాల్గొన్న సైన్యాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఏమేమి సైన్యాలు పాల్గొనలేదంటే బొంబాయి మరియు మద్రాసు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకు సో పద్దెనిమిది వందల యాభై ఏడులో వచ్చినటువంటి సిపాయిల తిరుగుబాటు సంబంధించి గతంలో గతంలో అదేవిధంగా భవిష్యత్తులో అడగడానికి అవకా అవకాశం ఉన్నటువంటి ముఖ్యమైన ప్రశ్నలు. సో ఇవి అంటే మనకి ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఏ ప్రాంతంలో అంటే మనకు ఏ ప్రాంతంలో ఎవరు సో ఈ తిరుగుబాటు నాయకత్వం వహించారో, అదేవిధంగా ఏ ప్రాంతంలో సో బ్రిటిష్ అంటే ఏ అధికారి ఏ బ్రిటిష్ అధికారి ఈ తిరుగుబాటును అణిచివేశాడో, అదేవిధంగా ఈ పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటుపై వివిధ వ్యక్తులు చేసినటువంటి వ్యాఖ్యానాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఇవి మనకు పద్దెనిమిది వందల యాభై ఏడుకు సంబంధించిన పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. వచ్చే వీడియోలో మోడర్న్ హిస్టరీకి సంబంధించినటువంటి మరొక టాపిక్ గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.